ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ప్రభు మాటను జ్ఞాపకం చేసుకుందాం. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి కింద నేల అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు. వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజించకూడదు. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు సెలవిచ్చిన మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులరా, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నేనే దేవుడును అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ ఈరోజు సంఘాలలో అనేక మంది దేవుళ్ళు వచ్చారు, అనేక మంది దేవతల పేరిట వచ్చారు. ప్రియులరా, జ్ఞాపకం చేసుకుందాం, దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం, దేవుని మాటను మోసేవారముగా మనం ఉన్నాం. ఈరోజు పాస్టర్ గారు ఏమి చెప్తే అది చేసేవారముగా మనం లేము. ప్రియమైన దేవుని వారలారా, పాస్టర్లను కానీ పాస్టర్లను కానీ సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులను కానీ ఆరాధించే వారంగా మనం లేము. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈరోజు వాక్యము వాక్య విధానముగా మనం ముందుకు వెళ్ళాలి. వాక్యాన్ని వింటున్నటువంటి మనము బెరయా సంఘస్థులు లాగా పౌలు సీలలు బెరయా సంఘానికి వెళ్ళినప్పుడు వారు చెప్పినటువంటి మాటలు అలాగ ఉన్నవో లేవో అని ఆ సంఘస్థులు పరిశోధించి పరీక్షించే విధముగా ఉన్నారని అక్కడ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు నేటి కాలపు సంఘాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆ స్థితిలో ఉన్నారా లేరా అనేది పరీక్షించుకోవాలి. ఎవరు ఏది చెప్తే ఆ మాటలను మనం మోసేవారంగా ఉండక దేవుని వారధిగా ఉండేవారముగా ఉండాలని ప్రభుపేట కోరుకుంటూ మనమందరం విగ్రహారాధికులుగా కాక దేవుని పిల్లలముగా, దేవుని పక్షముగా ఉండేవారముగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.